ధనుస్సు రాశి వాళ్ళు. ధనుస్సు రాశి నక్షత్రాలు మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క 4వ పాదం వాళ్ళకు తీసుకున్నట్టయితే ముఖ్యంగా ఈ వారమంతా కూడా మిశ్రమమైనటువంటి గ్రహ గతులే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బంధువులు, స్నేహితుల విషయంలో కొంత వివాదాలు వచ్చే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో కూడా కొంత అభిప్రాయ భేదాలు కానీ, చిన్న చిన్న గొడవలు కానీ వచ్చే అవకాశాలు ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. దూర ప్రయాణాల విషయంలో మరియు మీరు చేసేటువంటి వాహన విషయంలో కూడా కొంత కష్టాలనేవి కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాల్లో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ధన వ్యయం అనేది కూడా అధికమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. తల్లిదండ్రులు, పిల్లల విషయంలో కూడా కొంత ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రతి విషయంలో పిల్లల యొక్క చదువు విషయంలో ముఖ్యంగా మీరు మంచి నిర్ణయం తీసుకుంటేనే మంచిది. ఈ వారమంతా కూడా కొన్ని విషయాలలో ఆలస్యం అవుతుంది. ఆలస్యమైనా సరే మంచి నిర్ణయాల వైపే వెళ్ళండి. దానివల్ల శుభం జరుగును. వృత్తి ఉద్యోగాలలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు, మీ మీద అభాండాలు వేసేవాళ్ళు కానీ, మీ గురించి చెడుగా చెప్పేవాళ్ళు అని పెరుగుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండి మనం చేసేటువంటి పనులలో నిబద్ధతతో చేస్తే చాలా మంచిది. జీవితంలో ముందుకు సాగడానికి మంచి అభిప్రాయం అనేది కావాలి. కాబట్టి మంచి ఆలోచనలు అనేది ఈ వారంలో మీరు ప్రారంభించండి. ఎక్కువగా బద్ధకంగా ఉండకుండా మరియు చాలా మంచిగా ప్రవర్తించండి. ధన వ్యయము మరియు రుణాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దానివల్ల కొన్ని అప్పులయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇతరులకు ధనం కోసం మీరు అర్రులు చాచాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ప్రయాణాల్లో మాత్రం కొంత జాగ్రత్త అనేది చాలా అవసరం ధనుస్సు రాశి వాళ్ళు. కాబట్టి మీరు దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయండి. ఆ స్వామి వారిని దర్శించడం వల్ల మంచి జరుగును. మీ అదృష్ట సంఖ్య 5.